palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని ఇరవై ఐదవ వార్డులో ఉన్న పదకొండు నుండి పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్లలకు స్థానిక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు బాల్య వివాహాల నిరోధక చట్టాల గురించి ఐసిడిఎస్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బాల్య వివాహాల వల్ల కలిగే ఇబ్బందులు మరియు అనారోగ్య పరిస్థితుల గురించి వివరంగా సదస్సుకు హాజరైన కిషోర బాలికలకు వివరించడం జరిగింది. బాల్య వివాహాలు జరిగితే లేదా జరుగుతున్నప్పుడు ఆ సమాచారాన్ని చైల్డ్ మ్యారేజ్ కమిటీ వారికి, child care number one zero nine ఎయిట్కి మరియు ఎమర్జెన్సీ నెంబర్ వన్ డబల్ జీరోకి సమాచారం అందించవలసిందిగా తెలియజేశారు. ఈ కిషోరి వికాసం కార్యక్రమంలో జిల్లా బాలికల రక్షణ అధికారి D Shouryaraju, human rights foundation ఉమ్మడి guntur జిల్లా అధ్యక్షులు S K Karimulla, I C D S supervisor T Prasannakumari Koteswari, Kishori Vikasam A N M P Sivaparvathi, anganwadi teachers S K Haseena, S K Peer Mahaboobi, P Ratnakumari, మహిళా police C H Udayadeepika, MEPMA R P M Koteswari, ASHA worker S K Bibijan. ఈ కిషోరి వికాసం అనే కార్యక్రమం పదకొండు నుండి పద్దెనిమిది సంవత్సరాల లోపు బాలికలకు మే రెండవ తేదీ నుండి జూన్ పదవ తేదీ వరకు మొత్తం పది సెషన్లలో నిర్వహించేలా ఏర్పాటు చేశారని తెలిపారు. ఒక్కొక్క సెషన్లో ఒక్కొక్క థీమ్ గురించి బాలికలకు అవగాహన కల్పిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి మంగళవారం మరియు ప్రతి శుక్రవారం రోజు అంగన్వాడీ స్కూల్లో మే రెండవ తేదీ నుండి జూన్ పదవ తేదీ వరకు నిర్వహిస్తూ ఉంటామని తెలిపారు.
బాలల న్యాయ ఆదరణ రక్షణ చట్టం రెండు వేల పదిహేను అంటాము. పర్వాలేదు, తప్పైనా పర్వాలేదు, చెప్పాలి. మాట్లాడుతూనే చాలా ఇంపార్టెంట్ ఇక్కడ కమ్యూనికేషన్.
మీకు తెలిసిన విషయాలు చెప్పండి, తెలియని సార్ చెప్తారు. మీకు ఎంతవరకు తెలుసో చెప్పండి అమ్మా. పిల్లలు అంటే ఏ ఏ వయసు?
ఏ వయసులో పోవాలి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఆదేశాల మేరకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి సమ్మర్ స్పెషల్ క్యాంపెయిన్ అనే నిదానంతో అడోల్సెంట్ గర్ల్స్కి పలు అంశాల మీద విద్య, వైద్య మరియు ఋతుక్రమము నిర్వహణ, ఆర్థిక నిర్వహణ, జీవన నైపుణ్యాలు, POCSO act, child labour act, J J act, పలు చిల్డ్రన్ యాక్ట్స్ మీద మరియు చైల్డ్ రైట్స్ మీద పలు పన్నెండు రకాల సెషన్స్ మే రెండు నుంచి జూన్ పది వరకు నిర్వహించనున్నారు. దానిలో భాగంగా ఈ రోజున హెల్త్ అండ్ హైజీన్ మీద ఋతుక్రమము నిర్వహణ ఎలా చేసుకోవాలి, ఎటువంటి శుభ్రతలు పాటించాలి అనే అంశం మీద ఈరోజు సెషను.
హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాల్య వివాహాలు నిరోధక చట్టం, మానవ అక్రమ రవాణా చట్టం, అదేవిధంగా పోక్సో చట్టం, ఇటువంటి చట్టాలని పిల్లలకు తెలియజేస్తూ వాళ్ళలో చైతన్యవంతులు చేస్తూ, అదేవిధంగా వన్ డబల్ జీరో ఆ పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా one double zero one zero nine eight అనే నెంబర్లు వాళ్ళకు ఉదాహరిస్తూ వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళు కూడా చైతన్యవంతులు చేస్తూ ఐసిడిఎస్తో పాటు హ్యూమన్ రైట్స్ తరఫున నేను పాల్గొనడం జరిగింది. మా వంతుగా పిల్లలకు కొన్ని విషయాలను తెలియజేస్తూ ప్రభుత్వ చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ కూడా పాల్గొంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం.